సర్వానికి నమస్కారం. Vagdevi harmonium lessons ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో నాగిని ధున్, మామూలుగా నాగిని అంటాం మనం, దాన్ని ఎలా వాయించాలనో ఒకసారి నేర్చుకుందాం. అయితే ఇది రకరకాలుగా వాయిస్తారు, ఒకరు ఒక రకంగా వాయించారు. కాకపోతే ఇది హిందీ సినిమాలో ఒక బిట్గా వచ్చింది అన్నట్టు, కాబట్టి ఆ పాటను కూడా కొద్దిగా మిక్స్ చేసి వాయిస్తూ ఉంటారు. మామూలుగా వాయించినట్టు వచ్చే దాన్ని ఒక బిట్టుగా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆ పాటలో వచ్చేది వేరే వేరే రాగం మారుతూ ఉంటుంది, వేరే వేరే స్వరాలు కూడా వస్తాయి. ఇక్కడ ఇబ్బంది లేకుండా ఒక మామూలు అవే స్వరాలు వచ్చేటట్లుగా ఉంటుంది. ఒకసారి మనం దీన్ని చూద్దాం. సారే గ మ ప ద ని స స ని ద ప మ గ రి స స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది అయితే ఇది మొదటి వరుస, దాన్ని 3 సార్లు, రెండో వరుస 2 సార్లు, మూడో వరుస 2 సార్లు, ఈ విధంగా నేను పక్కకు రాసి పెట్టి మీకు పైన కనిపిస్తూ ఉంటుంది. దాని ప్రకారంగా మీరు వాయించండి. ముఖ్యమైనటువంటిది మొదటి వరుసనే, అంటే నాగిని వచ్చినట్లు అనిపించేది. ఒకసారి చూద్దాం. రి సా గ స రి ని సా ని రి సా గ స రి ని సా రి సా గ స రి ని సా ని రి సా గ స రి ని సా రి సా గ స రి ని సా ని రి సా గ స రి ని సా. ఈ విధంగా ఓ 3 సార్లు వాయించిన తర్వాత రి గ ప ద ప ద ప ద ప రి గ మ ప మ ప మ ప మ ప ప మ గ ప ప మ గ the the ప మ the the ప మ ని ని ద ప ని ని ద ప స ని ద ప ని ద ప మ ద ప మ గ ప మ గ రి మ గ రి స గ రి స ని స గ రి స ని స గ రి స ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స రి స గ స రి ని స ని రి స గ స రి ని స. ఈ విధంగా వాయించాలి.
మొదటి వరుస ఉన్నాయి 3 సార్లు వాయించిన తర్వాత రిగా పాద ఈ రెండు వరుస మూడు వరుస వాయించినాక మళ్ళీ రి సగాస తీసుకోవచ్చు. పాప మగ పాప మగ వాయించిన తర్వాత మొత్తం ఇది తీసుకోవచ్చు. ఎట్లా వాయించాలనేది అది మీ సొంత నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒకసారి పూర్తిగా మరోసారి నేను వాయిస్తా చూడండి. ఇప్పుడు ఇక్కడ వాయించినప్పుడు పాద పా ఇది అందం కోసం పక్కకు తీసుకుంటున్నాం, నీని కూడా తీసుకుంటున్నాం. ఇది వదలకుండానే ఈ నీ తీసుకోవాలి. పాద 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 ప మా ప మా ప ఈ విధంగా వాయించేటప్పుడు పక్క స్వరాలను తాకిస్తుంటే హార్మోనియంలో కొత్త అందం ఏర్పడుతుంటుంది. కాబట్టి ఇది ఎవరెవరి సొంత నైపుణ్యానికి సంబంధించిన విషయం. ఈ దాన్ని మీరు గమనించి ఇది చేయొచ్చు. ఇంకా కొత్త కూడా మీరే కూడా చేసుకోవచ్చు. ధన్యవాదాలు, నమస్కారం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.